Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
టౌన్లో వికసిత ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో రక్త వారోత్సవాలు జరుపుకుంటున్నారు. ఇది చాలా నిజంగా సహృదయంతో అందరూ కూడా దీన్ని హర్షించాలి. ఎందుకంటే జరిగే హాస్పిటల్స్లో కానీ, ప్రైవేట్ హాస్పిటల్ కానీ, ప్రభుత్వ హాస్పిటల్స్లో కానీ ఈ బ్లడ్ డొనే బ్లడ్ డొనేషన్స్ అనేవి మనకి చాలా అరుదుగా ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఎవరికైనా బ్లడ్ అర్జెంట్ కావాలంటే కూడా కొంతమంది స్వచ్ఛంద సంస్థలు ఈ మధ్య కాలంలో చాలా వచ్చారు మనకి వికసిత ఫౌండేషన్ లాగా. వీళ్ళందరూ డొనేట్ చేసిన బ్లడ్ని బ్లడ్ బ్యాంక్స్లో స్టోరేజ్ చేస్తారు. ఆ బ్లడ్ బ్యాంక్స్లో స్టోరేజ్ చేసిన వాళ్ళకి మన పేషెంట్స్కి ఎవరు అంటే ఎస్పెషల్లీ గర్భిణీ స్త్రీలు, రోడ్ యాక్సిడెంట్ వాళ్ళు, చిన్నపిల్లలు, వృద్ధులు, ఇటువంటి వారికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. కొన్ని చోట్ల రక్తస్రావం జరిగి రక్తము సకాలంలో అందుబాటు లేకపోవడం వలన మరణించిన శాతాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఎగ్జాంపుల్, రోడ్ యాక్సిడెంట్ జరిగి రోడ్డు మీద పడి వెళ్ళిపోతే కొంతమంది ఎవరు పట్టించుకోరు, పోలీస్ కేసు అవుతుంది అది ఇది అని. కానీ అది క్రైమ్. ఎవరన్నా కానీ తీసుకొని పోయి ఖచ్చితంగా నియరెస్ట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసి వాళ్ళ రిలేషన్కి ఇన్ఫార్మ్ చేయాలి. సో అట్లా చేస్తే బ్లడ్ ఎక్కువ పోయి ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా అక్కడ ఉన్న ఈ హెల్త్ యూనిట్లోనే కానీ, హాస్పిటల్స్, మేజర్ హాస్పిటల్స్లో కానీ ఇమీడియట్గా బ్లడ్ ఎక్కించడం వలన అందుబాటులో బ్లడ్ బ్యాంక్స్ ఇలాంటి సంస్థల ద్వారా, ఆర్గనైజేషన్స్ ద్వారా ఉంటే ఇమీడియట్గా వాళ్ళకి ఆ ప్రాణాన్ని కాపాడేయచ్చు అందుబాటులో ఉంటే. సో అదేవిధంగా మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్స్కి తీసుకొని వస్తే గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా ఆ డొనేట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఫస్ట్ బ్లడ్ ఎక్కిస్తారు, తర్వాత మనం డొనేట్ కూడా చేయొచ్చు. సో ఇట్లాంటి వారోత్సవాలు అనేది ఒక స్కీమ్ లాగా పెట్టుకొని చేస్తే అందరూ బాగుంటుంది. ఈ మంచి సమాజానికి ఉపయోగపడే ఈ కార్యక్రమంలోన పట్టణంలోని యువకులు, ఉద్యోగస్తులు అందరూ కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనండి. ఈ దీంట్లో ఆర్గనైజ్ చేసిన మేడం గారు, మన brother Manikanta, doctor, government doctors, other unit all members, government staff అందరికీ, పత్రికా విలేకరులు అందరికీ కూడా విన్నపము. ఇది ఒక ఇది కాకోకుండా ఒక ఏదో ఒక ప్రోగ్రామ్ లాగా కాకోకుండా ఇది హృదయంతో సత్ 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 హృదయంతో, మంచి హృదయంతో దీన్ని అందరూ ఎంకరేజ్ చేసి ఇటువంటి కార్యక్రమాలు ప్రతి సందర్భంగా ఒక మంచి అకేషన్గా సందర్భంలోన చేసి ఆ రక్తదానాన్ని అందరూ కూడా చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా యువతకు కూడా విజ్ఞప్తి, కొంతమంది ప్రాణాలను కాపాడాలని అందరినీ కోరుకుంటున్నాము, వేడుకుంటున్నాము. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో స్వచ్ఛంద సంస్థల సేవల ఆధ్వర్యంలో, ముఖ్యంగా విశిత ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో రక్తదాన వారోత్సవాల సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరు టీటీడీ కళ్యాణ మండపం నందు దాతలచే రక్తదానం అనేది జరపడం, ఆ రక్తాన్ని సేకరించడం, ఆ సేకరించిన రక్తానికి సంబంధించి ముఖ్యంగా ఈరోజు వాతావరణ పరిస్థితులు చూస్తే విషజ్వరాలు ప్రబలిపోయడం జరిగింది. అనేక మంది దీర్ఘ వ్యాధులతో బాధపడే పరిస్థితులు వచ్చినాయి. ప్రభుత్వం సంబంధించి ప్రభుత్వానికి సంబంధించిన వైద్యశాలలు కూడా రక్త రక్త కొరత నిల్వలు కూడా ఏర్పడడం జరిగింది. కారణం, అనేక మంది కూడా ప్రజలు ఈ వ్యాధుల బారిన పడి ప్రభుత్వ ఆసుపత్రులు పోయి, ప్రైవేట్ ఆసుపత్రులు పోయి రక్తం కొరత ఏర్పడంతో చాలా తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్న పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో ఈరోజు రక్తదానం సంబంధించి కొంతమంది దాతలచే రక్తం సేకరించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ రక్తదాన శిబిరంలో కూడా అందరూ కూడా పాల్గొని తోటివారిని కాపాడే దిశలో ముఖ్యంగా ఈ ఈ విధంగా వ్యాధులు ప్రబలినప్పుడు ఆ రక్త కణాలు తగ్గిపోవడం, రక్తం తగ్గిపోవడం ఎన్నో విధాలుగా జరిగే పరిస్థితుల్లో రక్తం అనేది ప్రాణాన్ని కాపాడుకునే దిశలో భాగంగా ముఖ్యమైనది. ఈ రక్తాన్ని ప్రతి ఒక్కరు ఇవ్వడం వల్ల కూడా ఏమి ఇబ్బంది కాదు.
ప్రతిసారి కూడా ఇచ్చినప్పుడల్లా రీప్రొడక్షన్ అవుతూనే ఉంటుంది. ఇవ్వడం కూడా ఇవ్వడంలో కూడా ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటుంది. మనకు కూడా మన శరీరానికి కానీ సంబంధించి మన ఆరోగ్యానికి కూడా బాగుంటుంది. దీంట్లో స్వచ్ఛందంగా అందరూ పాల్గొనాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం అయితేనేమి, ఈ స్వచ్ఛంద సేవా సంస్థలు వికసిత ఫౌండేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమం అయితేనేమి, ముఖ్యంగా ఈ కార్యక్రమం చేపట్టిన ప్రభుత్వానికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ ఈ విధంగా రక్తదాన వారోత్సవాలు ఒక వారోత్సవమే కాదు, దీర్ఘకాలికంగా కూడా జరిగితే ఇంకా చాలా దాతలు ఇంకా ముందుకు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రతి సాటి మనిషిని, సాటి ఆరోగ్యాన్ని, సాటి మనిషిని, ప్రాణిని కాపాడే దిశలో మనమంతా చేయూతనిచ్చినట్టుగా మనమందరం భావిస్తూ ఈ రక్తదాన వారోత్సవాలు మనమందరం పాల్గొనాలని కూడా ఈ సందర్భంగా మరీ మరీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ గుడ్ మార్నింగ్, నమస్తే, సత్ శ్రీ అకాల్, అస్సలాము అలైకుం. ఈరోజు వికసిత ఫౌండేషన్ లక్ష్మమ్మ ఇప్పటి నుంచే కాదు, ఎన్నో సంవత్సరాల నుండి రక్తదాన సేవ కార్యక్రమాలే కాదు, చిన్నపిల్లలకి బుక్స్ అయితేనేమి, స్లేట్స్ అయితేనేమి, ఇంకా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక లేడీ ఉండి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారంటే ఈమెకు హ్యాట్స్ ఆఫ్. చాలా భగవంతుని ఆశీర్వాదం, అందరి ఆశీర్వాదం ఉంది. ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇప్పటి ఇప్పటి వరకు ఒక సోదరుడు చెప్పారు రక్తదానం గురించి, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. రక్తదానం చేయడం వల్ల మన పాత రక్తం వెళ్ళిపోయి కొత్త రక్తం వస్తుంది. అమెరికా వాళ్ళు నిర్ధారణ చేసింది ఏమనంటే, ఎక్కువ రక్తదానం ఎవరైతే చేస్తారో వాళ్ళ ఆయుష్ కూడా పెరుగుతుంది అన్నారు. రక్తదానం చేయడం వల్ల కలిగే ఎన్నో లాభాలలో ఇంకొక లాభం ఉంది. రక్తదానం చేయడం వల్ల రక్త సంబంధం అనేది ఏర్పడుతుంది మనకు. రక్త అన్ని దానాల కన్నా గొప్ప దానం రక్తదానం. అన్ని సేవా కార్యక్రమాలలో చాలామంది చూసుకుంటారు, మనవాడా తనవాడా పరాయివారా పరవాడా అని చెప్పేసి. కానీ రక్తదానంలో మనవాడా అని చూసే ఛాన్స్ లేదు. ఎందుకంటే రక్తదానం చేయాల్సిందే, ఇక్కడ రక్తదానం ఇవ్వాల్సిందే, రక్తం ఎక్కియాల్సిందే. రక్తానికి కులం లేదు, మతం లేదు, అది ఒకటే రంగు, రక్తదానం. ప్రతి ఒక్కరూ ఈ మెసేజ్ చూసిన వెంటనే రక్తదానానికి సిద్ధం కండి. పద్దెనిమిది ఏళ్ళు దాటుతానే మీరు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఆరోగ్యంగా ఉంటే, షుగర్ లేకుండా, బీపీ లేకుండా, థైరాయిడ్ లేకుండా ఉంటే రక్తదానం చేయొచ్చు. రక్తదానం చేయడం వల్ల ఎన్నో మేలవుతాయి. రక్తదానం చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. మీరు ఆరోగ్యంగా ఉంటూ మీ రక్తంతో వేరే వాళ్లకు ఆరోగ్యానికి ఇచ్చిన వాళ్ళవుతారు. మీరిచ్చే ప్రతి ఒక్క చుక్క లెక్కించబడుతుంది. ఇక్కడ నా సోదరుడు ఉన్నాడు. మనం అర్ధరాత్రి పిలుస్తాను రక్తదానం కోసం వచ్చారు. ఇప్పుడు ఎనిమిదోసారి ఇస్తున్నారు రక్తదానం. అర్ధరాత్రి కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు ఫోన్ చేస్తే. అలాంటి రక్తదాతలకు నమస్కరించి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మా అక్కగారికి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. I love you all.
వికసిత ఫౌండేషన్ శూలం లక్ష్మీదేవి. ఈరోజు స్వచ్ఛంద సేవా సంస్థలు అన్నీ కలిపి రక్తదాన వారోత్సవాలని వారం రోజుల నుంచి జరుపుతున్నాము కడప డిస్టిక్ మొత్తము. ఈరోజు చివరి రోజు ఇరవై ఆరో తేదీ శుక్రవారం. ఈరోజు ఇక్కడ పీపీటీ కళ్యాణ మండపంలో మా వికసిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంది రక్తదాతలు ముందుకు వచ్చి రక్తం ఇచ్చారు. వారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే రక్తదానం చేయడం వలన ఇంకొకరి ప్రాణాలను కాపాడటమే కాదు, మన ఆరోగ్యాన్ని కూడా మనం మంచిగా ఉంచుకోవడానికి ఇది ఒక ఆలోచన. ప్రతి ఒక్కరికి ఇంకా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాలు చేస్తున్న మా స్వచ్ఛంద సేవా సంస్థల వారికి అందరికీ అభినందనలు తెలుపుతున్నాను. మాకు ఎంకరేజ్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా మణికంఠ సార్కి, ఇక్కడ గెస్ట్గా వచ్చినట్టు వచ్చినటువంటి డిఎస్పీ సార్కి, చిప్పగిరి ప్రసాద్ అన్నకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.